హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ ఆకులో ఈ పొడి వేసి చేస్తే తినని వారు కూడా తింటారండి. ఇదేనండి ఆకు, మునగాకు మన గార్డెన్లోదే. మునగాకు తినటం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. అలాగే ఇందులో కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా ఉంటాయండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టుకుని ఇందులో ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. ఎక్కువ పోస్తే మరీ మెత్తగా అయిపోతుంది ఆకు. ఒక టీ గ్లాస్ సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ పోయకుండా వేరుశనగ పప్పులు వేయించుకోవాలి. థైరాయిడ్ని కూడా రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్గా కూడా ఈ ఆకు పనిచేస్తుందండి. వేరుశనగ పప్పులు వేగిన తర్వాత ఐదు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. కారం వేయకుండా ఇలా ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి ఇవి స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. లాస్ట్లో ఒక పెద్ద స్పూను నువ్వులు వేస్తే బాగుంటుంది. నువ్వులు టేస్ట్ కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆకు చూద్దాం రండి. చూడండి, చక్కగా మనం పోసిన నీళ్ళు సరిపోయినాయి. టీ గ్లాస్ నీళ్ళు పోసాం కదా. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఈ కలర్ మారిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా మన గార్డెన్లోదే. కరివేపాకు చిటపటమన్న తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఉడికించుకున్న మునగాకు వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకుని ఫస్ట్ కలిపేటప్పుడు కాస్త ఇలాగే ఉంటుంది. ఇలా మనం మీడియంలో పెట్టి కలుపుతూ ఉంటే సపరేట్ అయిపోతుందండి, పొడి పొడిగా వస్తుంది. చిన్న స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడైనా ఆకుకూరలో కొంచెమే వేసుకోవాలండి. చిన్న స్పూన్ పసుపు వేసి అంతా ఇలా మీడియంలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది కలిపితే. ఇప్పుడు ఇందులో పొట్టు తీసి కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక ఐదు వేసుకోవాలండి. ఇలా అంతా కలుపుకుని ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి వేసుకోవాలండి. మరీ మెత్తన పౌడర్లా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఈ మునగాకులంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి ఆకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.